అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన దివ్యాంగుల దిక్చూసి జిల్లా రథసారథి డిడబ్ల్యూ మేడం గారికి, అదేవిధంగా సిబ్బందికి, వేదికను అలంకరించినటువంటి వివిధ సంఘాల వికలాంగ దివ్యాంగుల ప్రతినిధులకు, అదేవిధంగా సభకు ఆశీనులైనటువంటి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల సోదరి సోదరి మనులకు సోదర సోదర సోదరి మనులకు, అన్ని రకాల దివ్యాంగులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓ సమాజమా, ఓ సమాజమా, చూపు లేదని చిన్న చూపా? ఓ సమాజమా, వినిపించలేదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు వెక్కిరించమా వెక్కిరించడమా? ఓ సమాజమా, నడవ నడవ రావట్లేదని చెప్పేసి మరి ఆ వినిపించట్లేదని వెక్కిరింప, మాట మాటలు రావని చెప్పేసి వ్యంగ్యంగా మందలింప, నడవరాదని చెప్పేసి మా మధ్యన సవతి తల్లి ప్రేమతో నటిస్తున్నారా? ఈ రకంగా మన జీవితాలు వెనుకబడుతున్నమాట వాస్తవం. ప్రపంచ దివ్య దివ్యాంగుల దినోత్సవము మనం పండుగ జరుపుకుంటున్నాం ఒక పక్క అయితే, ఈ పండుగకు అనుకూలంగా మన సమస్యలు పరిష్కారం కావడం లేదని చెప్పేసి స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి అధికార యంత్రాంగం, పాలకులు కూడా మనపైన అత్యంత అంతర్కరణ శు అంతర్కరణ శుద్ధిగా మన సమస్యలను పరి పటిష్టవంతంగా అమలు చేసినట్లయితే మనకు నైంటీ నైన్ పర్సెంట్ మనకు అమలయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలా విషయాలు మాట్లాడారు సార్. ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో కూడా పని కల్పించట్లేదు సార్ గారు చెప్పారు కాబట్టి ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాం. తప్పకుండా మీరు పని చేయలేరు, ఏం చేయలేరని చెప్పేసి చాలా రోజులు అవుతుంది జిల్లాలో పని నడవట్లేదు. ఒకవేళ పని చేసిన దివ్యాంగులు కూడా మాకే చెప్తున్నారు సార్, పది వారాలు నేను పని చేస్తాను, నాకే డబ్బులు రాకుండా పోయినాయి. నారాయణపేట మండలం, నారాయణపేట విలేజ్ చాలా ఇటు జరుగుతున్నాయి సార్. ఇక మీకు తెగితే పోతే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో దయచేసి మరి మీ జిల్లా నుంచి ముఖ్యంగా కోరేది ఏంటంటే పెన్షన్ పెంచుతానన్నారు, పెంచలేదు. దయచేసి పెన్షనే పరమావధి కాదు మాకు, పెన్షన్తో పాటు చాలా ప్రభుత్వ ప్రయోపయోగ ప్రయోపయోగ కేంద్రాలు కూడా ఇవాళ రావాలంటే వీల్ చైర్ పెట్టారు, నో ప్రాబ్లం. కానీ ఎక్కడైనా సరే ర్యాంపులు కానీ ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయాల దగ్గర వికలాంగులు బాక్కుంటూ అంటే ఫ్లోర్ వాకర్స్ నడవాలంటే చాలా కష్టమవుతుంది, వాళ్ళు దరఖాస్తు ఇవ్వాలంటే కష్టమవుతుంది. దయచేసి ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయాల దివ్యాంగులకు అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బ్యాక్లాగ్ ఉద్యోగాలు సార్, బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఏవైతే ఉద్యోగాలు వికలాంగులు ఎవరైతే క్వాలిఫై కాని ఎడలా వాటిని జనరల్ కేటగిరీతో ఫిల్ చేస్తున్నారు. అలా కాకుండా మా పోస్టులు మాకే ఉంచి ఎవరైతే క్వాలిఫై అవుతారో ఆ రోజు వాటితో భర్తీ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే ఒకరోజు నలుగురు అన్నదమ్ములు ఉన్నా ఒక ఆయన ఉంటాడు సార్. ఆయనకు పెళ్లి అయితేనే స్త్రీల పేరు మీద ఇస్తానంటున్నారు. ఆడవారికి వాళ్ళ ఆయనకి పెళ్లి కాదు, అన్నదమ్ములు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండరు, వదనలు కానీ మరదలు కానీ ఎవరు రానివ్వరు. అతను ఎక్కడ ఉండాలి సార్? దయచేసి దివ్యాంగులు సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ కలిగి అర్హత పొందిన ప్రతి విజ్ఞ వికలాంగుడు ఎవరైనా సరే, దివ్యాంగులు ఒకరు ఎవరైనా సరే వాళ్ళు తప్పకుండా ఇంటి నిర్మాణం కా చేపించి ఇవ్వాలి సార్. ఈ ఐదు లక్షల రూపాయలు చేసిన వాడు ఇసుకకు పోలేడు, కంకరకు పోలేడు, ఇంకా ఎంత తవ్వడు పోయాడు. కాబట్టి దయచేసి ప్రభుత్వమే అనుకూలమైనటువంటి వాతావరణంలో స్థలాన్ని ఇచ్చి ఇల్లుగా నిర్మించే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం సార్. మా ఆశలో పెద్ద అదేం కాదు సార్, ఒక పాడి ప్యాడీ ప్యాడీ కటింగ్లో హార్వెస్టర్ మధ్య మధ్యన పోతున్నటువంటి పొల్లు లాంటి సార్ మాకు వచ్చి మాకు అయ్యే ఖర్చు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతో అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఒక టీసీపీసీ సెంటర్ సార్, ప్రతి జిల్లాలో టీసీపీ సెంటర్. ఇప్పుడు స్వయం ఉపాధి నిమిత్తం వృత్తి ఏదైనా నేర్చుకోవాలంటే అల్లికలు కావచ్చు, ఇంకా వగైరా వగైరా కావచ్చు, అక్షరాసులు, నిరక్షరాసులు, నిరుద్యోగులు వీళ్ళందరికీ అవకాశం పడే అవకా అంటే మన అవకాశం ఉండే విధంగా ఉంటుంది సార్. వాళ్ళకు స్వయంగా వాళ్ళు పని నేర్చుకున్న తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ టీసీపీ సెంటర్ ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళ స్వయం సొంత కాలం మీద వాళ్ళు బతకగలుగుతారు సార్. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా చాలా బ్యా విషయానికి వస్తే ఇంకా సార్ మీకు మళ్ళీ తర్వాత కూడా లెటర్ ఇస్తాం దయచేసి. అదేవిధంగా సంక్షేమ పథకాలలో ప్రతి సంక్షేమ పథకాలలో ఫైవ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ కావట్లేదు సార్. దయచేసి అది కావాల్సిందిగా అది అయ్యేలా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అదేవిధంగా కృత్రిమ అవయవాల కేంద్రం, ప్రతి జిల్లాలో కృత్రిమ అవయవాల కేంద్రం ఈ రోజు కావాలంటే చెప్పేసి హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్ పోవాలంటే ఈరోజు చంకకర్రల కోసం పోవాలంటే, వినికిడి యంత్రాల కోసం పోవాలంటే, చూపులు చూపు లేని వాళ్ళ కోసం పోవాలంటే తప్పకుండా వాళ్ళకి ఎస్కాట్ కావాలి. ఎస్కాట్ కావాలంటే వాళ్ళు యాష్టపడుతుంటారు సార్. ఇళ్లలో అంత సహనంతో దివ్యాంగులను చేరదీసి ఉంటున్నటువంటి వాళ్ళకు మనశ్శాంతినిచ్చేటువంటి సందర్భాలు అన్నీ కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ జిల్లాలోనే కృత్రిమ అవయవాల కేంద్రం ఏర్పాటు చేసే విధంగా చూడాలని చెప్పేసి మనసు మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా రీఅసెస్మెంట్ ఏదైతే ఏదైతే ఇప్పుడు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత కాలపరిమితి ఏదైతే ముగుస్తుందో తిరిగి మళ్ళీ పొందడానికి రీఅసెస్మెంట్కు ఉస్మానియా వెళ్ళాలి, ఉస్మానియాకు గాంధీ గారికి ఇక్కడ వెళ్ళాల్సి జరుగుతుంది. అలా కాకుండా దయచేసి మన జిల్లాలోనే ప్రత్యేక డాక్టర్లు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా లోకల్ విషయానికి వస్తే సార్, మా కమ్యూనిటీ హాల్ ఉంది. కమ్యూనిటీ హాల్ దగ్గర వాటర్ వాటర్ నీటి వసతి లేదు. అది మేడం గారికి చెప్పాను. లోకల్ విషయాలు మళ్ళీ మనం కలుస్తాం. ఇక మెయిన్ మెయిన్ ముఖ్యమైన విషయాలను మీ దృష్టికి తేవడం జరిగింది. ఒక చిన్న ఇంకోటి మేడం, ఇప్పుడు సమన్వయ కమిటీ నైన్టీ టూ జీవో ప్రకారం మనకు తప్పకుండా ఇక్కడ జిల్లాలో సమన్వయ కమిటీ ఏర్పాటు కూడా చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అదేవిధంగా ఒక చిన్న పాట పాడతా సార్, చిన్నగా, దయచేసి ఓపిక కొద్ది ఉండాలని కోరుతున్నాను. అంటే ఈ విధంగా మనల్ని చిన్న చూపు చూస్తారు కదా, మనం ఏం బాధపడద్దని చెప్పు ఒక పాట.